హరిపూజ బిల్లము హాయి గతుకు నాకు తరగు నాకు పంపు వచ్చేనుగా.
స్వామి
హరిపూజ బిల్లము హరిపూజ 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 బిల్లము హాయి గతుకు నాకు తరగు నాకు పంపు వచ్చేనుగా.
స్వామి
బాల వినరా తప్పదురా. ఒరే కంఠముడా, నీవు ఎందుకు నిన్ను నా జాగ్రత్తగా కావాలన్నాను.
స్వామి, అటులా అంటున్నారా స్వామి?
అవును
కరుణించు మయ్యా, నేరములెల్లా బొగుమోమయ్యా,
కరుణించోమయ్యా నేరములెల్లా ముఖమయ్యా
అయ్యా కరుణించు మయ్యా,
దుర్మార్గుడా
నేరములెల్లా బొగుమోమయ్యా.
కరుణించోమయ్యా నేరములెల్లా ముఖమయ్యా.
అరమగా జయంగ పోకుడు అందమైన పోలు చూసే,
అందమైన పోయడంటే
అరమగా జయంగ పోకుడి అందమైన పోలు చూసే,
పరమునాను చేయబండి ఎంతమైనా పోయడంటే
జరుగునా పోయొచ్చదరికి ఎంత మోసమాయ స్వామి కరుణించోమయ్యా.
అయ్యా కరుణించోమయ్యా తులెల్లా మోపాబోమయ్యా.
స్వామి శంకర,
జై
బాలక
నేను ఆ వనములోకి పోయి స్నానం సందలాడి చేసి వచ్చేసరికి ఈ రాక్షసులు వచ్చేసి యజ్ఞం భంగం చేశారే. అయ్యో, ఇప్పుడు నేనేం చేస్తున్నా స్వామి?
సుమంత, ఈ యొక్క బాలకుని నేను ఎందుకు నిర్మించినాను?
రాజేంద్ర,
నా కొరకు రక్షణ ఉంటాడనే కదా.
అవును స్వామి.
ఇష్టం వచ్చినట్టుగా ఆ పువ్వులు చూసి, అందం చూసి, సముద్రం చూసి అక్కడనే ఉంటే నేను ఎందుకు కొరకు నిర్మించినాను? మరే కంఠముడా, మరి పూజ పిల్లకు హాయిలందుకు నాకు తనకు నాకు పప్పు వచ్చేనురా.
స్వామి
మరి పూజ పిల్లకు హాయిలందుకు నాకు సరగు నాకు పప్పు వచ్చేనురా. బాల వినరా తప్పదురా, బాల వినరా తప్పదురా.
ఒరేయ్
స్వామి
నాకు నీవు జాగ్రత్తగా కావలుండకుంటే నాకు నీ మీద చాలా కోపంగా ఉంది.
అటునా స్వామి?
అవును దుర్మార్గుడా, ఇప్పటి నుండి నువ్వు పది పద్నాలుగు జన్మములు ఎత్తవలసినదే.
స్వామి అయ్యో అయ్యో అయ్యో, అంత పెద్ద మాట నాకు శాపం పెడుతున్నారా స్వామి?
అవును దుర్మార్గుడా, నిన్ను ఎందుకు ఉంచినాను? నువ్వు కావాలన్నా చెప్పినాను కదా.
అట్లా అంటున్నారా స్వామి? పదునాలుగు జన్మంబులను ఓ ప్రభులారా ఎటులా ఎత్తెదరా. అయ్యా శంకర మహారాజా, అయ్యా పద్నాలుగు జన్మంబులను ఓ ప్రభులారా ఎటులా ఎత్తెదరా. సతయాలు తనము వదులుతుండే, సతయాలు నాదు తను వదులుతుండనేమా. నేను పద్నాలుగు జనుమంబు పద్నాలుగు జనుమంబు. స్వామి శంకర, నేను మీరు పెట్టిన శాపానికి నేను పద్నాలుగు జన్మలు ఎట్లా ఎదుగుతాను స్వామి?
ఏమన్నావు?
మీరు శంకర మహారాజా పద్నాలుగు జన్మములు శాపం పెట్టిపోతున్నారే, నేను ఎట్లా ఎత్తేదను స్వామి?
కుమారా బాలక, అది పూజ శరణు తప్పదురానా జపముని ఇంకా మరి యొక్కటి పాలించగా బల వినరా తప్పదురా.
స్వామి
నా జపముని ఇంకా మరి యొక్కటి పాలించదా బల వినరా తప్పదురా. అది పూజ పిల్లంబు అయినందుకు నాకు సరగున కోపము వచ్చేనురా. బాల వినరా తప్పదురా, బాల వినరా తప్పదురా.
జయబలో
ఒరే బాలక, నీవు ఈ పద్నాలుగు జన్మములు తప్పకుండా ఎత్తవలేదు.
స్వామి
నా కోపం వచ్చింది, నీకు శాపం ఇచ్చినాను అంతే.
అటులా అంటున్నారా స్వామి?
అవును
నేను ఈ పద్నాలుగు జన్మములు ఎట్లా ఎత్తాను? మీరు పెట్టిన శాపానికి నేను ఏం చేసేదను స్వామి?
ఓ కుమారా, నీవు ఈ పద్నాలుగు జన్మము ఎత్తవలేను,
స్వామి స్వామి
ఈ శాపం ఇస్తున్నాను. ఆ కుమారులను నీకు ఐదుగురు బామాతులను ఒక బాలికను ఇస్తున్నాను నీ తోడుగా.
స్వామి
నీవు ఆ బాలునితో కూడి నన్ను పెళ్లి చేసుకొని ఆ యొక్క సురభామాన్ని పెళ్లి చేసుకొని వివాహం చేసుకొని బతకవాలి.
అటులా
ఈ కర్ణుడు ఏం చేసిందంటే అప్పుడు శంకరుడు చెప్పాడు అప్పుడే, ఓ పొడిగమలే చెప్పాడు. అప్పుడు ఏమని చెప్పాడు? కళ్ళు మాత్రం ఎవరికి పోయొద్దు, నేను వచ్చిందాకా మాత్రం ఎవరు పోయొద్దని చెప్పాడు. మన అందరం కలిసి ఏం చేసినాం? ఆయన కళ్ళు పోయాను అప్పుడు పోపించు తాగిండు. ఇప్పుడు మాత్రం ఆయన చెప్తాడు.
ఆ యొక్క శంకరుడు ఆ యొక్క శంకరుడు ఆ సుర తీసి పక్కకు పెట్టబడ్డాడు.
హలో
ఆయన వచ్చిన దాకా ఆ శంకరుడు ఇంతవరకు రాకపోయాను. నేను ఏం చేయుదును? ఆహా, ఈ శంకరుడు రాలేదు. ఈ మునులు ఈ నరులకు ఈ తులను పోసేదారు.
అప్పుడు మాత్రము అందరికి మాత్రము ఆ సుర సుర మాత్రం అందరికి రాక్షసుల కానీ అందరికి వచ్చినాడ. వచ్చిన తర్వాత అప్పుడు తాటి చెట్టు వంగమంటే వంగుతలేదు, లేమంటే లేస్తుంది.
ఆహా, ఈ తాటి చెట్టు వంగదాయని స్వామి, ఏమి చేయవలను? ఆహా శంకర, తాటి వృక్షము ఏమి చేయుదు? తాటి వృక్షము వంగదు దేవా. అయ్యో వంగదు దేవా. ఇంత వరద గది చూసి, ఇంత వరద గది చూసి ఏమనందునయ్యా? అయ్యో ఏమనందునయ్యా? ఆ శంకరుడు గురించి ఆ సుర తీసి పక్కకు పెట్టినాడు. ఆ శంకరుడు ఇంతవరకు రాకపోయాను. ఏమి చేయుదును?
అప్పుడు మాత్రము ఆ శంకరుడు మాత్రము రాకముందుకైనా సుర వచ్చిందంట. కాబట్టి ఆ తాటి చెట్టు వంగమంటే వంగుతలేదు, లేమంటే లేస్తలేదు. అప్పుడు ఓం హ్రీం క్లీం శ్రీ శివాయ సద్గురువే నమః అన్నప్పుడు వంగింది. మళ్ళా లేవమన్నప్పుడు లేచింది.
ఎల్లన్నాడు ఆటో
సర్వలోక పాయి పాయి సర్వలోక పాయి పాయి శాతాభ్య శంకర, అయ్యో శాతాభ్య శంకర,
సర్వలోక పాయి పాయి సర్వలోక శంకర. అయ్యో శాంత ప్రియ శంకర.
అయ్యో నీలకంఠ నీలనేత్ర నీలకంఠ శంకర, అయ్యో నీలకంఠ శంకర.
సర్వలోక పాయి పాయి శాంత ప్రియ శంకర. అయ్యో శాంత ప్రియ శంకర.
పాలకూటాయిషములొక్క పాలకూటాయిషములొక్క గోలు మత్తు మింగినా, అయ్యో గోలు మత్తు మింగినా,
సర్వలోక పాయి పాయి శాంత ప్రియ శంకర. అయ్యో శాంత ప్రియ శంకర.
అయ్యో పాలచంద్రమల్లి నన్ను పాలచంద్రాలను పాలనాగా వింతుమా, అయ్యో పాలనాగా వింతుమా.
సర్వలోక పాయి పాయి శాంత ప్రియ శంకర. అయ్యో శాంత ప్రియ శంకర.
ప్రియ ప్రాణవల్లభ అంబ ప్రియ ప్రాణవల్లభ, నిన్ను వేడితి శంకరా, హబ్బ ప్రియ ప్రాణవల్లభ.
సర్వలోక పాయి పాయి శాంత ప్రియ శంకర. అయ్యో శాంత ప్రియ శంకర.
జై కంఠమహేశ్వర స్వాముల వారికి.
జై
ఆ శంకరుడు మాత్రము ఈ కవిలు మాత్రం ఎంత వేడినానని వస్తలేడే. అప్పుడు శంకరా పరత్పర లోకరక్షక లోకబంధవ, నేను ఎంత వేడినా నా వస్తలేవు ఎందుకయ్యా చెప్పి ఇంకా వేడుతున్నాడు. జై కంఠమహేశ్వర స్వాముల వారికి.
జై.
సుమంత దేవా అయ్యా. అయితే ఆ యొక్క కౌంటునికి నేను అప్పుడు వరమిచ్చినప్పుడు ఏమని చెప్పినా నీకు తెలుసా? సురను, ఆ సురను ఎవరికి పోయకుండా ముందు నాకు పోసిన తర్వాతనే, నాకంటే బోర్ల శంకరునికి పోసిన తర్వాతనే నువ్వు అమ్ముకో అని చెప్పిన.
అవు
కానీ కానీ అతను ఆ సురులకు మునులకు అందరికీ అమ్ముకున్నాడు.
అవును స్వామి,
ఇది న్యాయమా?
న్యాయం కాదు, అది అన్యాయం.
కౌనుడా అది పూజ నన్ను లెక్క వెనక సర్వములందరికీ పోసియను.
అందరికీ
నన్ను లెక్క వెనక సర్వములందరికీ పోసియను.
అందరికీ
కన్నులకు మనబెట్టు సురములందరికీ పోసియను. కన్నులకు సురమ కన్నులకు నులబెట్టి సురములందరికీ పోసియను.
అందరికీ
కౌనుడా
జై
కుమారుడా, నీవు నన్ను లెక్క కొనకుండా నీవు మందికి అమ్ముకున్నవే. నీవు ఈనాటి నుండి ఈనాటి నుండి చెట్టు లెక్కవలేవు, నీకు వంగదు లేవదు.
అయితే
దానితోని దానితోని నీవు పట్లంగ చర్మములతోని పిల్ల బద్దలు మోగముస్తాలతోని నీ పిల్లలు తెల్లలు నువ్వు ఎత్తుకొని బతకవలసిందే కోపిగా.
ఎట్లా అంటున్నావా స్వామి?
అవును,
అయితే
నీకు ఐదుగురు కుమారులు, అదేవిధంగా ఐదు కుమారులకు ఐదు బాలికలు కూడా కావించినాను. ఆ యొక్క ఐదుగురు కుమారులతో సురబంబాయి అని కంఠమహేశ్వర భార్యగా ఉంటున్నది పోపుగా.
అయితే ఐదుగురు కుమారులను ఒక ఆడపిల్లనిచ్చావు. ఆడపిల్ల కూడా నీ మహిమతోటి అక్కడ కంఠముని భావించావు, అంతేనా?
అవును,
ఆ కంఠమేశునికి సురమంబకు వాళ్ళిద్దరు పెళ్లి చేసి, అయితే ఐదుగురు ఆడళ్ళకు ఐదు మొగలు పెళ్లి చేసి నీ కుటుంబాన్ని పెద్దగా, అంటే కౌండిన్య మహర్షి గోత్రము,
సురబాంబ రామ్మ ఎక్కడున్నావు?
కౌండిన్య మహర్షి గోత్రము విస్తరించలాగా చెప్తాను.
చెప్తున్నా చెప్పరాదు.
జయ కంఠమేశ్వర మహర్షికి.
జై జై బోలో కంఠమేశ్వర స్వామికి జై, బోలో సురమాంబ మాత.